హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mylab Biotech Chemicals. ఈ రోజు మనం చాలా ముఖ్యమైనటువంటి ప్రొడక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాము. ఈ కెమికల్ అనేది శారీ వాషింగ్ లో and dry cleaning fabric care లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అండ్ అలాగే ఎంతో మంది ఇంట్లో ఉండే మహిళలు యూజ్ చేస్తూ అద్భుతమైన ఫలితాలని చూస్తున్నారు. అండ్ అలాగే మనకి రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయి. అండ్ కొత్తగా తీసుకునే వాళ్ళకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ప్రొడక్ట్ గురించి. అందుకని ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను అండ్ విత్ డెమో తోటి. అదే అండి, మన 4in1 formula wet wash గురించి ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకోబోతున్నారు, వెట్ వాష్ అంటే ఏంటి, 4in1 formula అంటే ఏమిటి, దాన్ని ఎలా వాడాలి, ఎంత క్వాంటిటీలో వాడాలి, ఎటువంటి శారీస్ కి సేఫ్ గా ఉంటుంది, దీని real benefits and tips with డెమోతో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో దొరుకుతుందండి. మొదటగా వెట్ వాష్ అంటే ఏంటో తెలుసుకుందాము. వాటర్ వాష్ ప్రాసెస్ లో యూజ్ చేసేటటువంటి fabric cleaning liquid delicate and silk cotton fabrics కి చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా 10,000 బిలో ఉన్నటువంటి శారీస్ కి ఇది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. అసలు 4in1 formula అంటే ఏమి, అసలు ఈ 4in1 లో మనకి ఏముంటాయి, మీకు ఇక్కడ డిస్ప్లేలో చూస్తున్నట్టయితే బాటిల్ అయితే మనకి 4in1 wet wash bottle అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే inbuilt colour fixer, shiner, detergent with perfume తోటి మనకి 4in1 formula అనేది వస్తుందండి. సో ఈ 4in1 ఫార్ములాలో ఉండే ఈ నాలుగుటి గురించి కూడా మీకు ఇది ఫ్యాబ్రిక్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది క్లియర్ గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Colour fixer, shiner, detergent, perfume. ఇది కలర్ ఫిక్సర్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా మెయిన్ పాయింట్ అండి. దీంట్లో కలర్ ఫిక్సర్ అనేది మనకి డబుల్ కలర్ శారీస్ అనేవి ఉన్నప్పుడు శారీలో కలర్ అనేది లాస్ కాకుండా, in case for of course మనకి కొన్ని కొన్ని శారీస్ వాటర్ టచ్ అవుతున్నప్పుడు 0.1% అయినా మనకి కలర్ లాస్ అవుతుందండి. సో అలాంటి వాటిని కూడా దీంట్లో ఈ కలర్ ఫిక్సర్ అనేది ఉండడం వల్ల శారీలోని ఒరిజినల్ షేడ్ ని సెక్యూర్ గా ఉంచుతుందండి. వచ్చేసి షైనర్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఫ్యాబ్రిక్స్ మీద ఉండే డల్నెస్ ని తగ్గించి శారీస్ కి ఒరిజినల్ షైన్ ని ఇస్తుంది. కలర్ ఫేడ్ అవ్వకుండా సెక్యూర్ గా ఉంచుతుంది. కలర్ ఫేడ్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా ఉంచుతుంది. నెక్స్ట్ వన్ డిటర్జెంట్ ఉండే డస్ట్ ని అండ్ స్వెట్ స్మెల్ ని సాఫ్ట్ అండ్ చేసి క్లీన్ గా చేస్తుంది డిటర్జెంట్ అనేది. నార్మల్ డిటర్జెంట్స్ లాగా హార్ష్ గా ఉండదండి, చాలా వెరీ మైల్డ్ అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి పర్ఫ్యూమ్. ఇది వాష్ చేసిన తర్వాత శారీస్ కి ప్లెజెంట్ ఫ్రేగ్రెన్సీని ఇస్తుంది. అంటే మనం కంఫర్ట్స్ యూజ్ చేసినప్పుడు ఎటువంటి సాఫ్ట్నెస్ ఉంటుందో ఆ విధంగా మనకి శారీస్ ని మంచి ఫ్రేగ్రెన్సీ స్మెల్ తోటి ఉంచుతుంది. మీరు ఇప్పుడు ఈ వీడియోలో 4in1 formula గురించి క్లియర్ గా తెలుసుకున్నారు అండ్ దీని బెనిఫిట్స్ అండ్ టిప్స్ కూడా నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. శారీ అనేది డల్ లుక్ పోతుంది, కలర్ ఫేడ్ 0.1% మాత్రమే పోతుంది అండ్ కలర్ ఫేడ్ అనేది ఫ్యాబ్రిక్ ని సాఫ్ట్ అండ్ స్మూత్ చేస్తుంది, డ్యామేజ్ ఉండదు, ప్లెజెంట్ ఫ్రేగ్రెన్సీ ఇస్తుంది. అందుకే అండి దీన్ని special 4in1 formula wet wash అన్నారు. టిప్స్ అండ్ సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తెలుసుకుందాం. ఎటువంటి కెమికల్స్ అయినా కూడా మనము ఫ్యాబ్రిక్స్ మీద డైరెక్ట్ గా యూజ్ చేయకూడదండి. వాటర్ లో డైల్యూట్ చేసి యూజ్ చేసుకోవాలి. మీకు డార్క్ కలర్స్ ఉన్నప్పుడు వాటర్ టెస్ట్ అనేది అంటే ఫ్యాబ్రిక్ ని టెస్ట్ చేసుకొని మీరు కెమికల్ ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేఫ్టీ ప్రికాషన్స్ వచ్చేసి పిల్లలు ఉన్నట్లయితే మీరు ఈ కెమికల్స్ ని వాళ్ళకి దూరంగా ఉంచండి. ఇప్పుడు మనము డెమో అయితే చూద్దాము. స్టెప్ బై స్టెప్ ఈ 4in1 wet wash formula chemical ని ఏ విధంగా మనం శారీస్ కి ఎంత మెజర్మెంట్ తో ఏ విధంగా వాష్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్ గా మనం డెమో అనేది చూపించబోతున్నాం కదా. శారీ అయితే తీసుకున్నామండి. చూడండి, డబల్ కలర్ శారీ ఇప్పుడు మనం తీసుకున్నది 10,000 బిలో ఉన్నటువంటి బ్లూ అండ్ పర్పుల్ కలర్ అన్నమాట మనం తీసుకున్నది. ఇప్పుడు చూడండి, ఇక్కడ 2 బకెట్స్ పెట్టేసింది కదా తను. ఫోల్డింగ్ కూడా మనం శారీని ఆ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. దాని పక్కన పైకి పెట్టి మనం ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఈచ్ వన్ శారీ కూడా ఒక 10 ml తీసుకోవాలి. 10 ml వేసేయండి. చూడండి, ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఎగ్జాక్ట్ గా 10 ml తీసుకున్నాం. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఎగ్జాక్ట్ గా 10 ml quantity అనేది మనం ఇక్కడ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు అదే చూపిస్తున్నాను. చూడండి, ఫోమ్ అయితే మనకి ఎక్కువగా ఉండదండి. 5 to 10 ml వేసుకోవాలి. 4in1 wet wash అనేది ఈచ్ వన్ శారీకి అనమాట. మీరు ఇక్కడ గమనిస్తున్నట్టయితే వాటర్ లో ఫోమ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇప్పుడు శారీ అనేది వాష్ చేసి చూద్దాం. శారీది మనకి దీంట్లో ఏదైనా డస్ట్ కానీ స్వెట్ కానీ ఉంటే అది క్లీన్ చేయడానికి ఈ ఫార్ములా అయితే మనకి బాగా యూజ్ అవుతుంది. మనం ఫాల్ సైడ్ నుంచి డిప్ చేసుకోవాలి. ఫస్ట్ డిప్ చేసి ఫాల్ దగ్గర హ్యాండ్స్ తో రబ్ చేసుకో. ఇలా ఫాల్ సైడ్ ఫస్ట్ ముచ్చుకున్నాక మీకు ఏమైనా ఫాల్ దగ్గర డస్ట్ ఏదైనా ఉంటే అది క్లీన్ అయిపోతుంది. హ్యాండ్స్ తో ఈ విధంగా ఫాల్ దగ్గర క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని శారీ కంప్లీట్ శారీ మొత్తాన్ని డిప్ చేసుకొని కింద నుంచి పైకి 2 టైమ్స్ అనుకోవాలి. కింద నుంచి పైకి డిప్ చేయి, మొత్తం డిప్ చేసి శారీని. సరే, మీరు ఇక్కడ వాటర్ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే వాటర్ అనేది చూడండి, వాటర్ లోకి మురికి మాత్రమే వెళ్తుందండి. మనకి శారీ కలర్ అనేది 0.1% కూడా మనకి ఇక్కడ పోవటం లేదు. మురికి ఉంటేనే వెళ్ళిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనకి కంప్లీట్ గా ప్లెయిన్ వాటర్ లో మనము మళ్ళీ జాడించుకోవాలన్నమాట శారీ అనేది. చూడండి, నెక్స్ట్ బకెట్ లో ప్లెయిన్ వాటర్, ఇక్కడ ఉన్న బకెట్ లో మనకి మొత్తం చూడండి మురికి ఎలా దిగిందో, శారీలో ఉండే మురికి.
మనం ఈ విధంగా జాడించుకోవడం కూడా 1 or 2 times చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ వాటర్కి ఈ వాటర్కి డిఫరెన్స్ కూడా మీరు చూసేయండి. ఇప్పుడు మనం ఒక ఫ్యాన్సీ డ్రెస్ కూడా, సిల్క్ డ్రెస్ తీసుకుంటున్నాం. దీన్ని కూడా చూపిస్తాను మీకు ఒకసారి వాష్ అనేది చేసి తీసుకోవాలండి. చూడండి, డ్రెస్ను ముంచుతుంది. డ్రెస్లో ఉండే మనకి ఏదైనా డస్ట్ ఉంటే, మురికి ఉంటే మాత్రమే వస్తుంది. మళ్ళీ పక్కన ప్లెయిన్ వాటర్ పెట్టుకున్నాము. మనకి హ్యాండ్స్ దగ్గర ఏమైనా స్వెట్ మార్కలు అలాంటివి ఉంటాయి కదా, హ్యాండ్స్తో రబ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా మనము ఈ విధంగా ఫ్యాన్సీ డ్రెస్సెస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, పట్టైనా 10,000 బిలో ఉన్నటువంటివి ఏవైనా కానీ మీరు ఈజీగా వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను చూపించే విధంగా మీరు ఇంట్లో కూడా చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూడండి, డ్రెస్లో ఉండే మురికి మాత్రమే వచ్చింది మనకి ఇక్కడ. చూడండి, ఇక్కడ జాడిచ్చేసింది డ్రెస్ని కూడా. వాటర్ అనేది కొంచెం గట్టిగా స్పిన్ చేసేసుకొని ఆరేసుకోవచ్చు అండి. ఒకసారి చూపిస్తాను మీకు స్పిన్ చేసిన తర్వాత కూడా. ఒకసారి శారీని అబ్జర్వ్ చేయండి. శారీ షైనింగ్ అయినా, ఒకదానికొకటి కలర్ అంటడం అయినా, కలర్స్ పోవడం అయినా కానీ ఏవి కూడా జరగలేదండి. చూడండి, మీకు కలర్ అనేది సెక్యూర్ అవుతుంది, 0.1% పోయినా. అండ్ షైనింగ్ అనేది ఏ మాత్రం కూడా తగ్గదండి, డల్నెస్ అవ్వదు. శారీ అనేది మీకు అలాగే ఉంచుతుంది అనమాట. అలాగే డ్రెస్ కూడా చూపిస్తాను. ఫాల్ దగ్గర మురికి కూడా చూడండి క్లియర్ గా వెళ్ళిపోయింది ఒకసారి. అండ్ అలాగే డ్రెస్ కూడా చూసేసేయండి. డ్రెస్కి ఏమన్నా షైనింగ్ తగ్గినట్టు అనిపిస్తుందా మీకు? చూడండి, ఎక్కడ కూడా ఒక్క స్టోన్ కూడా బ్రేక్ అవ్వలేదు అండ్ పూసలు ఊడిపోవటం లాంటివి కూడా జరగలేదు. నేను చూపించిన ఈ ప్రాసెస్లో మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది కదా మైలాబ్ క్వాలిటీ అంటే. Mylab 4in1 wet wash గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. మీరు కూడా ఈ 4in1 ఫార్ములాని యూజ్ చేయండి. మీకు రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mylab Biotech Chemicals మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఫాలో అయిపోండి. Thank you. TG dry cleaners powered by Mylab Biotech Chemicals.